Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇక వీడియోలోకి వెళితే, మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ గురించి ఎక్కువగా చర్చ సాగుతుంది. గతంలో ఎవరైతే బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేశారో వారందరిపై పోలీసులు కేసులు పెట్టడం జరిగింది. వారిని విచారణకు కూడా హాజరు కావాలని పోలీసులు ఆదేశించారు. అయితే ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిన వారిలో చాలామంది ఉన్నారు. ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిన వారు చాలామంది ఉన్నారు. అందులో కొంతమంది పేర్లు మనం తెలుసుకుందాం. విష్ణుప్రియ, రీతు చౌదరి, టేస్టీ తేజ, కిరణ్ గౌడ్, సన్నీ యాదవ్, హర్షి సాయి, ఇమ్రాన్, ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వీళ్ళే కాకుండా కొంతమంది సినీ ఇండస్ట్రీకి సంబంధించిన నటులు కూడా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేశారు. వారిపైన కేసులు ఎలా పెట్టాలి అనే దానిపై పోలీసులు న్యాయ సలహాలు తీసుకుంటున్నారు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ముఖ్యంగా అందరం ఒక్కసారి ఆలోచించండి. యూట్యూబ్లో చాలామందికి ఫాలోవర్స్ ఎక్కువగా ఉంటారు. అలాంటి వారిని ఎవరైతే ఈ బెట్టింగ్ యాప్స్ యజమానులు ఉంటారో వారు వీరిని ఆకర్షిస్తారు డబ్బుల రూపంలో. మా యాప్ను ప్రమోట్ చేస్తే మీకు ఇన్ని లక్షల రూపాయలు ఇస్తాము, ఇన్ని రోజులు చేస్తే ఇన్ని లక్షలు ఇస్తాము అంటూ డబ్బులతో వీరిని ఆకర్షిస్తారు. వీళ్ళు ఆ డబ్బులకు ఆశపడి బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తారు. దాని వలన వీళ్ళని ఎవరైతే ఫాలో అవుతున్నారో అలాంటి యువత ఆ బెట్టింగ్ యాప్స్కు బానిసలు అవుతున్నారు. దాంతో ఈజీగా డబ్బులు సంపాదించవచ్చు అనే ఆశతో యువకులు బెట్టింగ్ యాప్స్ ఆడడం మొదలు పెడతారు. ముందుగా కొంచెం కొంచెం పెడుతూ ఉంటారు. అయితే కొన్నిసార్లు డబ్బు వస్తుంది, కొన్నిసార్లు పోతుంది. ఈ డబ్బు వచ్చినప్పుడు ఏం చేస్తారంటే ఇంకా ఎక్కువగా రావాలని మళ్ళీ ఆ యాప్స్లో మళ్ళా డబ్బులు పెడుతూ ఉంటారు. కొంతమంది డబ్బులు పోయిన వారు ఆ డబ్బులు ఎలాగైనా సంపాదించుకోవాలని ఈ గేమ్స్ ఆడుతూ ఉంటారు. అయితే దీని వలన ఎంతోమంది యువకులు నష్టపోయి ప్రాణాలు తీసుకున్న వారు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలామంది ఉన్నారు. అయితే ఈ బెట్టింగ్ యాప్స్ ఎవరైతే ప్రమోట్ చేస్తారో వారి కుటుంబం మాత్రం బాగుంటుంది. వాళ్ళు ఆ యాప్ను ప్రమోట్ చేస్తారు. 10 లక్షలు, 20 లక్షలు, 30 లక్షలు, 40 లక్షలు, ఇలా కొన్ని లక్షల రూపాయలు సంపాదించి వారి కుటుంబం వారు బాగుంటారు. ఇక్కడ ఎవరైతే ఈ గేమ్స్ ఆడారో వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతూ ఉంటాయి.
ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సింది ఒకటే, వారు వారి కుటుంబం బాగుండే దానికోసం ఇలాంటి వారు బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తారు. వారు లగ్జరీగా జీవనం సాగించడానికి ఇలాంటి బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తూ ఉంటారు. దాని వలన వారి కుటుంబాలు బాగుంటాయి, వారు బాగుంటారు. కానీ రాష్ట్రంలో ఎంతమంది యువకులు బెట్టింగ్ యాప్ల ద్వారా నష్టపోయి ప్రాణాలు కోల్పోతున్నారో అనేది వాళ్ళకు తెలీదు. వాళ్ళకు కావాల్సింది వారి యొక్క ఆనందం. వారి ఆనందం కోసం ఇతర జీవితాలతో ఆడుకుంటారు ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసేవాళ్ళు. ఈ బెట్టింగ్ యాప్స్ అనేది ఒక జూదం లాంటిది. ఒక్కసారి అందులోకి వెళ్ళారంటే మళ్ళీ తిరిగి రావడం చాలా కష్టం. డబ్బులు వస్తాయనే ఆశ ఒకటైతే, పోయిన డబ్బులు ఎలా సంపాదించుకోవాలి, ఈసారి పెడితే వస్తుందేమో, నెక్స్ట్ వస్తుందేమో, నెక్స్ట్ వస్తుందేమో, ఇలా డబ్బులు పెడుతూ పోతూ ఉంటారు. వాళ్ళ దగ్గర డబ్బులు అయిపోయినప్పుడు అప్పులు చేస్తూ ఉంటారు. ఆ అప్పు చేసిన డబ్బులు కూడా ఈ బెట్టింగ్ యాప్స్లో పోతాయి. తర్వాత ఆ అప్పులు ఎలా కట్టాలనో తెలియదు, వారికి జీవనం సాగించడానికి డబ్బులు ఉండవు. మానసికంగా ఇబ్బంది పడి ఎంతోమంది యువకులు ఆత్మహత్య చేసుకున్నారు ఈ బెట్టింగ్ యాప్స్ వలన. ఒక్కసారి ప్రభుత్వాలు వీటి గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది. పూర్తిగా కేంద్ర ప్రభుత్వంతో రాష్ట్రాలు మాట్లాడి ఈ బెట్టింగ్ యాప్స్లను గూగుల్లో లేకుండా చేయాలి. అసలు ప్లేస్టోర్లో ఈ యాప్లు డౌన్లోడ్ చేసుకునే అవకాశం లేకుండా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో కేంద్ర ప్రభుత్వం టిక్ టాక్ రద్దు చేసింది. అయితే ఇప్పుడు మనము ఆ టిక్ టాక్ను డౌన్లోడ్ చేసినా రాదు, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం రద్దు చేసింది కాబట్టి. అలాగే ఈ బెట్టింగ్ యాప్లను కూడా కేంద్ర ప్రభుత్వం రద్దు చేయాల్సిన అవసరం ఉంది. ఎప్పుడైతే ఇలాంటి యాప్లు లేకుండా పోతాయో యువకుల మరణాలకు అడ్డుకట్ట వేయచ్చు. లేదంటే ఈ బెట్టింగ్ యాప్లు ఉన్నంత వరకు యువకులు వాటికి బానిసలై డబ్బులు పోగొట్టుకొని చివరికి ఆత్మహత్య చేసుకునే పరిస్థితులు వస్తూనే ఉంటాయి. ఒకసారి రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిన వారందరూ కుటుంబాలు బాగున్నాయి, వారు బాగున్నారు. కానీ మధ్యలో ఎంతమంది ఆ యాప్ల వలన మృతి చెందారో వారికి తెలియదు. అవన్నీ వారికి అవసరం లేదు. వారికి కావాల్సింది డబ్బులు మాత్రమే. ఎప్పుడైతే ఆ బెట్టింగ్ యాప్లపై ఎక్కువగా ప్రచారం జరిగి పోలీసులు కేసులు పెడుతున్నారో ఇప్పుడు వాళ్ళు ప్రాధేయపడుతున్నారు, మేము తెలిసి తెలియక ఆ యాప్లను ప్రమోట్ చేశాము అనే విధంగా వాళ్ళు ఇప్పుడు మాట్లాడుతున్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఇలాంటి యాప్లను రద్దు చేయాలని కోరుకుందాం.